సో చూస్తున్నారు కదా, ఎసరు మరుగుతుంది. ఈ టైంలో నేను నూనె వేసాను. అండ్ బాగా మరిగిన దాంట్లో బియ్యం రవ్వ వేసి తిప్పుకోవాలండి, ఉండలు లేకుండా రావాలన్నమాట. అప్పుడు దాన్ని మనం మూత పెట్టేసి మగ్గిస్తే మామూలుగా విరవిరలాడుతూ ఉడికిపోతుంది. సో చూస్తూ ఉండండి, మీకు నేను అది ఏ విధంగా ఉడికింది అన్నది చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి ఉండ్రాలు చేసుకోవడం. నేను మన ఛానల్లో సంకటహర చతుర్దశిని కానీ లేదా అనే ఉద్దేశంతో మీరు బియ్యం రవ్వ ఏం తీసుకోవాలి, ఎలా ఏంటి అని ఆలోచిస్తే కనుక లలిత బ్రాండ్ వాళ్ళ బియ్యం రవ్వ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు దీన్ని జల్లించుకోక్కర్లేదు, ఎటువంటి ముద్ద పిండి ఇలాంటివి ఏమి ఫామ్ అవ్వవు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ముందుగా కుక్కర్ థిక్ బాటమ్ ఉన్న వెజల్ ఏదైనా తీసుకోండి. నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో నాకు ఎంత క్వాంటిటీకి ఎన్ని నీళ్లు కావాలో చెప్పినట్టు 1:2 రేషియోలో వాటర్ పోసుకున్నాను. దాంట్లో ముందుగా జీలకర్ర, పచ్చిశనగపప్పు మీకు టైం ఉంటే ముందుగా నానపెట్టుకోండి, అప్పుడు ఇంకా తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ నాకు టైం లేదు, సడన్గా అనుకుని పంపిస్తున్నాను నైవేద్యం, అందుకని అప్పటికప్పుడు వేసా, అయినా కూడా ఉడుకుతుంది. అండ్ ఉప్పు వేసిన తర్వాత ఎసరు మరుగుతున్నప్పుడు కొంచెం నూనె కూడా వేసుకుంటే మనకి ముద్ద అవ్వకుండా మెత్తగా చక్కగా పువ్వులాగా వస్తుంది అన్నమాట. సో ఈ వాయిస్ ఓవర్ నేను ట్రైన్ జర్నీలో ఉండగా ఇచ్చాను. ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, నాకు అసలు టైం లేకుండే అందుకని.
Both pieces, the mood and
so చూస్తున్నారు కదా, ఎసరు మరుగుతుంది. ఈ టైంలో నేను నూనె వేసాను. అండ్ బాగా మరిగిన దాంట్లో బియ్యం రవ్వ వేసి తిప్పుకోవాలండి, ఉండలు లేకుండా రావాలన్నమాట. అప్పుడు దాన్ని మనం మూత పెట్టేసి మగ్గిస్తే మామూలుగా విరవిరలాడుతూ ఉడికిపోతుంది. సో చూస్తూ ఉండండి, మీకు నేను అది ఏ విధంగా ఉడికింది అన్నది చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి ఉండ్రాలు చేసుకోవడం. నేను మన ఛానల్లో సంకటహర చతుర్దశిని కానీ లేదా.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి చక్కగా ఉడికిపోతుంది మెత్తగా. ఇలాంటప్పుడు మీరు వేడి మీద చుట్టలేరు కాబట్టి చేతికి నూనె రాసుకోండి. దీన్ని ఒక వెడల్పాటి పళ్ళెంలో కానీ బాసిన ఆర్ బేసిన దాంట్లో పెట్టుకుంటే కొంచెం ఫ్యాన్ కింద కూర్చొని చుట్టుకోవచ్చు. అప్పుడు మీకు తొందరగా పని అయిపోతుంది. సో నాకు అసలు ఉండ్రాళ్ళు అనేవి తెలీదు చేయడం, మా మమ్మీ చేస్తే తినడం తప్ప. కొంతమంది ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఉండలు చుట్టి పెట్టుకుంటాం కదా, దీన్ని ఇడ్లీ పాత్రలలో పెట్టి స్టీమర్లో కానీ స్టీమ్ చేస్తారండి. అది మా అమ్మ సైడ్ చేస్తారు. మా అత్తగారి సైడ్ వాళ్ళైతే ఈ విధంగా ఇంకా ఉండలు చుట్టి నైవేద్యం పెట్టేస్తారనమాట. నాకు ఈ టేస్టే చాలా నచ్చుతుంది. అమ్మ చేసింది కూడా బాగానే ఉంటుంది, కానీ ఇది అలవాటు అయిపోయింది బాగా. అండ్ ఈజీగా ఉంటుంది కదా. నేను మీకు తెలుసు ఈజీ మెథడ్నే ఎంచుకుంటాను అని. సో 21 ఉండ్రాళ్ళు మొక్కు. నేను మొక్కు అన్నప్పుడు చిన్న చిన్న ఇవ్వను, చక్కగా మన చేతిలో పట్టేంత సైజ్ తయారు చేస్తాను. ఎందుకంటే నేను అంత చిన్న చిన్న ఇచ్చినప్పుడు తినడానికి ఇష్టపడతాను అని ఫస్ట్ క్వశ్చన్ చేసుకుంటా. సో అదేవిధంగా గాడ్కి కూడా నేను ఎలా తినాలనుకుంటున్నానో అలాగే పెడతాను ప్రసాదాన్ని. చూస్తున్నారు కదా, వేడి పట్టుకోలేకపోతున్నాను, మీకు చూపించడం కోసం చేసింది. ఫ్యాన్ కింద కూర్చొని చక్కగా ప్రశాంతంగా చేసుకుందాం, వచ్చేసేయండి. సో ఈ విధంగా నేను కూర్చుని ఉండ్రాళ్ళన్నీ చేసుకుంటున్నాను. చేసుకుని ఇంట్లో దేవుడికి 11, గుళ్ళో 21. దాన్నే మేము ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద తినేసాం. యూజువల్గా బుధవారం ఇస్తారు వినాయకుడికి ఉండ్రాళ్ళు. మేము కూడా ఇది బుధవారమే షూట్ చేశాను. అండ్ నేను మీకు వీడియో ఒకటి పోస్ట్ చేయలేదండి గురువారం రోజు. ఎందుకు అంటే వైజాగ్ వచ్చాను పెళ్ళి అటెండ్ అవ్వడం గురించి. వీడియో రెడీగా ఉన్నా నాకు ఎందుకో తెలీదు, చాలా హడావిడిలో ఉన్నా, పనేం లేదు కానీ ఏంటో ఫుల్ ఫ్యామిలీలో ఉండేటప్పటికి పోస్ట్ చేసే టైం దాటిపోయింది. సో ఇంకా అందుకే మీకు సారీ చెప్తున్నా ఈ వీడియో ద్వారా. అండ్ ఉండ్రాలు చుట్టుకుంటూ ఈ వీడియోని నేను ట్రైన్లో కూర్చొని డబ్బింగ్ అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దీంతో పాటు మీరు ఒక సాంగ్ కీర్తనని వినబోతున్నారు, రామదాస్ కీర్తన. సో చూసి మీరు విని మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఈ నైవేద్యం ఎలా వచ్చింది మీరు ట్రై చేసి చెప్పండి. అండ్ సాంగ్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చేయండి. మీరు రిక్వెస్ట్ చేసిన కీర్తనలు నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తానండి. టైం లేక ఈ వీక్ నేను రికార్డ్ చేయలేదు, ఏమీ అనుకోవద్దు. సో ఇది ఆల్రెడీ ప్రీ రికార్డెడ్ వీడియో, వినేసి ఎంజాయ్ చేసేయండి. Thank you so much for watching. Keep loving, keep commenting. Bye. చక్కగా ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయి. ఉండ్రాళ్ళని బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఇలాగా. అది చాలా ఇష్టం అట వినాయకుడికి అలా ఇస్తే. సో ట్రై చేయండి మీరు కూడా.
Ye teeruganano dayachusedavu ఇనవంశోత్తమ రామా. నాతరమా భవ సాగరమీదుట నళినదళేక్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామా. కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కాను పురామా. మురిపెముతోన స్వామి వినీవని ముందుగా దెల్పితి రామా. మరువక ఇక నభిమానమునుంచు నీ మరుగొచ్చితి రామా. Ye teeruganano dayachusedavu ఇనవంశోత్తమ రామా. నాతరమా భవ సాగరమీదను నళినదళేక్షణ రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములంచకు రామా. దారిద్ర్యము పరిహారము చేయవే దైవశిఖామణి రామా. గురుడవు నామది దైవము నీవని గురుశాస్త్రంబులు రామా. గురుదైవంబని ఎరుగక తిరిగెడు క్రూరుడవైతివి రామా. Ye teeruganano dayachusedavu ఇనవంశోత్తమ రామా. నాతరమా భవ సాగరమీదను నళినదళేక్షణ రామా. నిండితివి అఖిలాండ కోటి బ్రహ్మాండములందును రామా.
నిండుగమదిని నామముదలచిన నిత్యానందము రామ. వాసవ కమల భవసుర వందిత వారధి బంధన రామ. భాసుర వర సద్గుణములు గల్గిన భద్రాదీశ్వర రామ. వాసవనుత రామదాస పోషక వందనమయోధ్య రామ. దాసార్చిత మా కభయము సంగవే దాశరథి రఘురామ. Ye teeruganano dayachusedavu ఇనవంశోత్తమ రామ. నాతరమా భవ సాగరమీదుట నళినదళేక్షణ రామ. Ye teeruganano dayachusedavu ఇలవంశోత్తమ రామ. నాతరమా భవ సాగరమీదుట నళినదళేక్షణ రామ.
పాట నచ్చింది, ప్రసాదం నచ్చింది అనుకుంటున్నాను. నాకు మీరు చేసే ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి, పాజిటివిటీని. Thank you once again. Bye.